మన డిస్ట్రిక్ట్లో అంత ఏం లేదు సార్, కొంచెం ఈ
సార్
అలా కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది సార్, అది కూడా కంప్లీట్గా.
కొద్దిగా టఫ్గా పోండి సార్. మీ పిల్లల్ని పిలుచుకో
పిల్లలు ట్వెల్వ్ వరకే ఈరోజు వదిలేసాము.
సార్, ఉన్న పిల్లల్ని పంపించు.
ఎమ్మెల్యే గారు
చాలా బా వీరదా, చల్ చల్
అనేది కాన్సెప్ట్ చాలా మందికి టచ్ అయ్యే కాన్సెప్ట్. సీఎం కూడా రావచ్చు.
చాపి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతున్నాను. అందరూ కూడా కుడి చేయిని ముందుకు చాపి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయమని చెప్పేసి కోరుతున్నా. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై.
దేఖ్లో ఇంకా ముందుకు పో, ఇంకా ముందుకు పో, ఇంకా ముందుకు పో. ఎస్పీ గారు.
ఆ జంక్షన్ దగ్గర నేను కట్ అయిపోతాను. నేను ఇక్కడ నుంచి వెళ్తానులేండి.
ఓకే సార్,
ఆ జంక్షన్ వరకు వచ్చి
మా లెటర్ ఇచ్చున్నాం అనుకుంటా సార్, మీ వాళ్ళకి రైట్ సార్.
చూశాను చూశాను చూశాను.
మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకోండి సార్ అది.
అయ్యో ఖచ్చితంగా.
రైట్.
ఇంకోటి ఏదో మీతో మాట్లాడదాం అనుకున్నాను. ల్యాండ్ మార్చారు, అది ఫిట్ కాలేదు.
అవును సార్, అవును సార్, అక్కడ అక్కడ అవును సార్.
ఏది కేవీకేది వేరే చోట ల్యాండ్ చూసాం, అది ఓకే అంటే నేను పంపించేస్తాను, అది పంపించేస్తాను.
సార్ పంపించేయండి, పర్లేదు సార్, ఇచ్చేయండి.
ఇవాళ అడ్వాన్స్ పొజిషన్ కూడా ఇచ్చేస్తాను, వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తాను.
Okay sir. ఇప్పుడు అది అక్కడ దగ్గర కటార్పల్లి యోగివేమన్ దగ్గరే వస్తుంది అది.
అదే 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 ఇక్కడ ల్యాండ్ లేదు, బాగాలేదు అసలు.
లేదా అక్కడే ఇవ్వండి సార్, పర్లేదు మాకే.
నేను చూసాను, అది కొండ ఇచ్చారు, అస్సలు బాగాలేదు అది.
సోలార్ కూడా కొంచెం ఎన్పి కొంట కన్సెంట్ తెప్పించవచ్చు కదా, రైతులు కొంచెం గొడవ పెడుతున్నారు.
నేను సార్
ఏపీఎన్జిఎల్ పదివేల ఎకరాలు మనం అడిగాము, ఇప్పటికి మూడు వేల ఎకరాలే వచ్చింది.
సార్ నేను మాట్లాడతాను సార్.
అదే అవి కూడా ఏమీ ఉపయోగం లేదు, లీజ్ అవ్వట్లేదు.
ఇక్కడ కంప్లీట్ చేస్తాం.
రెండు పట్టుకో అటాచ్ చేసి.
మాదక ద్రవ్యాలు వినియోగించకుండా వాటికి దూరంగా ఉంటాను.
మాదక ద్రవ్యాలు వినియోగించకుండా వాటికి దూరంగా ఉంటాను.
మాదక ద్రవ్యాలు నా ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని
మాదక ద్రవ్యాలు నా ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని, సమాజాన్ని నాశనం చేస్తాయని తెలుసుకొని వాటిని
నాశనం చేస్తాయని తెలుసుకొని వాటిని ఎప్పటికీ తాకనని, వాటి వల్ల కలిగే హానిని ఇతరులకు కూడా తెలియజేస్తానని దృఢంగా నిర్ణయించుకుంటున్నాను.
వాటి వల్ల కలిగే హానిని ఇతరులకు కూడా తెలియచేస్తానని దృఢంగా నిర్ణయించుకుంటున్నాను.
నేను మత్తు పదార్థాలకు లేదు అని చెప్పి జీవితానికి అవును అని చెప్పి ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడుపుతాను.
నేను మత్తు పదార్థాలకు నేను జీవితానికి అవును అని చెప్పి ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడుపుతాను.
మాదక ద్రవ్యాల రహిత సమాజం కోసం కృషి చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
రహిత సమాజం కోసం కృషి చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఇప్పుడు ర్యాలీ ఉంటుంది. దానికి
దాపో
అందరికి కూడా మీ సహాయ సహకారాలతో దీన్ని ఖచ్చితంగా ఈ కదిరి పట్టణంలో డ్రగ్స్ లేదు, ఈ డ్రగ్స్ నిరోధించడానికి ఎంత దూరమైనా ఎంత శ్రమైనా ఓర్చి దీన్ని ఖచ్చితంగా నిరోధించి అవసరమైతే నిర్బంధంలో కూడా తీసుకుని ముందుకు
దా దా
అదే అదే మాట్లాడు సార్, అదే
పోదామని చెప్తూ ఈ ప్రోగ్రామ్ ఉద్దేశించి మన ఎస్పీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సంఘం అధ్యక్షులు.
Bhaskar Reddy retired deputy commissioner sir, commercial taxes.
Very nice Bhaskar Reddy గారు.
ఇప్పుడు నేను మీకు ఇందాక చెప్పాను కదా సార్, యోగవేమన్నది
దానివల్ల
ఇది మనం కొండవీడు దగ్గర మేము చేసాం ఆల్రెడీ పల్నాడులో.
మున్సిపల్ సిబ్బంది నీళ్లు తాగండి, మనకు ఆరోగ్యాన్ని పెంచుకోండి, వర్మీ కంపోస్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
చాలా మంచి ప్రోగ్రామ్ అవుతుంది, బాగా చేద్దాం.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా
కటార్పల్లిలో చేయాలని చెప్పేసి ప్లాన్ చేసినాం సార్.
అవును సార్ సార్
ధన్యవాదాలు.
అది నేను ఇన్సిస్ట్ చేస్తున్నా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఇక్కడే చేయమని. ఆల్రెడీ ప్రైవేట్ ప్రోగ్రామ్ ఒకటి ఇనిషియేట్ చేస్తున్నాను పాడుతా తీయగా వాళ్ళతో.
అవునవును, మీరు అసెంబ్లీలో కూడా మాట్లాడినారు కదా.
అవునా, ఇది ఇది ఆ రోజున అఫిషియల్ ఏదైతే ఉందో స్టేట్ ఫెస్టివల్ కింద సెలబ్రేట్ చేసి కటారుపల్లి హోస్ట్ చేయమని కలెక్టర్ గారిని
అవునవును.
ఖచ్చితంగా చేద్దాం,
Very good.
Appeal చేస్తాను.
బాగా గ్రాండ్.
మీరు సీఎంఓతో కోఆర్డినేట్ చేసి అఫిషియల్ ప్రోగ్రామ్ ఈడే చేద్దాం sir.
ప్రణాళికాబద్ధంగా ఈ డ్రగ్స్ కదిరి కాదు, Sathya Sai కాదు, Andhra Pradesh కాదు,
I will host it.
వెరీ వెల్,
తద్వారా
మాకు మాకు
సూపర్ అండి.
మన దేశంలోనే
టూరిజంకి యూజ్ అవుతుంది.
ఒకసారి ఇది అయిపోయిన తర్వాత మనం మాట్లాడదాం.
డ్రగ్స్ లేకుండా చేయాల్సిన బాధ్యత ఉంది, దాన్ని చేస్తామని చెప్తూ ఇప్పుడు
అట్లే వాళ్ళు వచ్చున్నారు సార్. రెడ్డి సంఘాన్ని కూడా రమ్మన్నా, రెడ్డి సంఘం వాళ్ళని కూడా రమ్మన్నా.
మాట్లాడదాం, చాలా మంచి ప్రోగ్రామ్ అది.
మన ప్రియతమ కలెక్టర్ గారిని డ్రగ్స్ వ్యతిరేక ఉద్యమము, డ్రగ్స్ పై అవేర్నెస్, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నమస్తే సార్.
నుంచి స్టార్ట్ అయింది అది.
ఈ రోజు కదిరిని గంజా ఫ్రీ సబ్ డివిజన్ గా మారుతూ మళ్ళీ నెక్స్ట్ సత్యసాయి డిస్ట్రిక్ట్ ని గంజా ఫ్రీ డిస్ట్రిక్ట్ గా మారుతూ తర్వాత మన రాష్ట్రాన్ని కూడా గంజా ఫ్రీ రాష్ట్రంగా మార్చాలన్న ఉద్దేశంతో పాటు ఈ రోజు ఇక్కడ కదిరిలో శ్రీరాగం శ్రీకారం చుట్టడం జరిగింది.
నైన్టీన్త్ స్టేట్ ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తున్నాం. దాన్ని మా యోగి వేమన సమాధి దగ్గర మేము హోస్ట్ చేస్తామని ఒకటి రిప్రజెంట్ చేస్తున్నాం. ఆ రెడ్డి సంఘం కూడా వచ్చింది. మోరోవర్ ఆల్రెడీ నేను ఒక ప్రైవేట్ ప్రోగ్రాము పాడుతా తీయగా వాళ్ళతో కోఆర్డినేట్ చేసి they are inviting Venkaiah Naidu గారు, they are in
అబ్బా, బాగుంటది.
ఈ ఇదన్నీ కూడా collector sir support, M L A గారి సపోర్ట్, అదేవిధంగా ఆల్ అదర్ డిపార్ట్మెంట్స్.
Venkaiah Naidu గారు and retired chief justice Ramana గారు అండ్ అశోక్.
రవాణా జరగదు, కానీ అక్కడక్కడ కొన్ని చోట్ల గంజాయి వాడటం అనేది కనబడుతుంది. ఈ గంజాయి మత్తులో ఎంతమంది తమ అంటే ఫిజికల్ గా హెల్త్ పాడు చేసుకుంటున్నారు, మెంటల్ గా ఇంబ్యాలెన్స్ అవుతున్నారు, సొసైటీలో వైలెన్స్ లో పాల్గొనడం పాల్గొనడం కానీ, కుటుంబంలో డిస్టర్బెన్సెస్ రావడం కానీ మనం చాలా మంది చూసి అంటే కెరీర్ డిస్ట్రాయ్ అయిపోతుంది చాలా మందికి. ఒక యాక్సిడెంట్ మొన్న ఇటీవల కర్నూలులో ఒక యాక్సిడెంట్ చూసారు మనం. అంటే అతను మందు తాగడం వల్ల యాక్సిడెంట్ కి గురయ్యారు. బట్ అలాగే గంజాయి తాగడం వల్ల కూడా ఎవరైనా యాక్సిడెంట్ కూడా గురయ్యే అవకాశాలు ఉంటాయి. సో దయచేసి గంజాయి మీద మీరందరూ కూడా, నేను గంజాయి తీసుకోను, గంజాయిని నా ప్రాంతంలో కానీ మా ఏరియాలో కూడా లేకుండా చేస్తానని చెప్పి వాగ్దానం తీసుకోవాలి. ఏదైతే మనకి టోల్ ఫ్రీ నెంబర్, మీ లోకల్ ఎస్ఐ గారి నెంబర్స్ ఉన్నాయి మీ అందరి దగ్గర. సో మీరు సొసైటీలో మీరు కూడా ఒక పోలీస్గా పోలీస్కి తోడుగా ఉండి గంజాయి లేని సత్యసాయి జిల్లాని మనందరం కూడా తీసుకురావడానికి మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ మంచి అవకాశం ఇచ్చారు అండ్ చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు. అందరికీ నమస్కారం, జై హింద్. ఒకసారి అందరూ గట్టిగా జై భారత్,
मैं निकल जाऊँ मैं निकल जाऊँ।
జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర. ముఖ్యంగా పిల్లలందరూ చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు. నెక్స్ట్ లెవెల్లో
ఏడి డిజేబుల్ సార్, నషాముక్త్ భారత్ కింద మనం కూడా ఇందులో కోఆర్డినేట్ చేస్తాం.
నెక్స్ట్ లెవెల్లో యూత్ అందరూ కూడా ఫోల్డెడ్ హ్యాండ్స్ తో ఉన్నారు. మీ అందరూ ఆర్మీ ఆఫీసర్స్ లో ఉన్నారు. మీ డ్రెస్ చాలా బాగుంది.
కొంచెం so pay attention to what I said. చాలా మంది ఇంకా చిట్ చాటింగ్ చేస్తున్నారు, తిరుగుతున్నారు. It is not at all good. Pay attention here. And మహిళా సోదరిమణులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మా అందరికీ కూడా మీరే మార్గదర్శకులు. ఇప్పుడే నీరజ గారు చెప్పారు. అఫ్కోర్స్ ఈరోజు రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయి, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, రెండోది గంజాయి మీద మనం చేస్తున్నటువంటి పోరాటం. ఈ రెండు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రత్యేకంగా తీసుకుంటారు. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి, అలాగే మన ఎస్పీ సతీష్ గారికి, అండ్ ఆర్డీఓ, డిఎస్పి అందరూ ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. సో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర గురించి మాట్లాడితే ప్రతి మూడో శనివారం మనం ఒక ఒక టాపిక్ తీసుకుంటాం. ఒకరోజు ఈ వేస్ట్, ఒకరోజు తడి చెత్త, పొడి చెత్త, ఒకరోజు మన కంపోస్ట్ ఎరువులు తయారు చేసుకోవడం, లేదంటే పర్యావరణాన్ని ప్లాస్టిక్ వినియోగించకూడదు, ఇలా మనం చాలా చాలా చెప్పుకుంటాం. కానీ ప్రాక్టికల్గా అది ఆ ఒక్కరోజే మనం పాటించి వదిలేస్తున్నాం. ఉదాహరణకి ఇక్కడ మనం మాట్లాడుతున్నాం, అక్కడ కొంతమంది టాయిలెట్కి వెళ్తున్నారు, లేదంటే కొంతమంది ఇక్కడ పేపర్లు పడేస్తున్నారు. అంటే పర్యావరణం మీద మనం కేవలం మాటలు కాకుండా చేతల్లో పని చేస్తేనే అది దాన్ని సాధించగలుగుతాం. దానికి ఎవరో మున్సిపాలిటీ వారు కానీ పంచాయతీ వారు వచ్చి చేయరు, మన ఇంటిని నుంచే మొదలు పెట్టాలి. ఏ మంచి కార్యక్రమం ఉన్నా, స్వచ్ఛతా కార్యక్రమం అయినా, గంజాయి మీద పోరాటం కావచ్చు, మహిళల్ని గౌరవించడం కావచ్చు, అన్ని కుటుంబం నుంచే మొదలవుతాయి. స్వచ్ఛ కుటుంబం ఉంటే స్వచ్ఛ గ్రామం తయారవుతుంది, స్వచ్ఛ పంచాయతీ తయారవుతుంది, స్వచ్ఛ మున్సిపాలిటీ కూడా తయారవుతుంది.
అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. వినిపిస్తుందా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
సౌండ్ గట్టిగా సౌండ్.
Okay right.
Police को बहुत अच्छा है।
అంటే ఈ రోజు ఇక్కడ ఎందుకు గ్యాదర్ అయిందని చెప్పి మీ అందరికీ తెలుసా తెలియదో? నాకు తెలుసా ఈ రోజు ఎందుకు వచ్చామని చెప్పేసి?
ప్లకార్డ్స్ పైకి ఎత్తండి, ప్లకార్డ్స్.
वो कैंसिल किया हमने, फिर तो जनवरी फाइनल किया, इलेवन को खत्म हो जाएगा।
సో మనం ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యడానికి ముఖ్య అంశం ఏంటంటే డ్రగ్స్ వద్దని చెప్పడానికి కోసం వచ్చాము ఇక్కడ.
ఏంటండి మీ కదిరిలో చాలా మీరు చాలా యాక్టివ్గా ఉన్నారు పిల్లలు,
పిల్లలు బాగుంటారు, నాతో బాగుంటారు
చాలా ఫాస్ట్, వాళ్ళు. అదే చాలా అడ్మైరింగ్గా ఉన్నాయి ఫేస్లు.
మనకి డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల మన భవిష్యం అనేది పాడైపోతుంది, మన ఫ్యామిలీ అనేది పాడైపోతున్నారు అని తెలిసిన తరువాత కూడా
అదే వాళ్ళు చూడండి.
మన డ్రగ్స్ వాడడం అనేది కరెక్ట్ కాదు. డ్రగ్స్ వాడడం వల్ల మన మెంటల్ హెల్త్, ఫ్యామిలీ, తర్వాత లీగల్ పరంగా చట్టపరంగా ఏమేమి తీసుకుంటున్నాం అనేది మీ అందరికీ కూడా తెలియాలి. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా మిగిలిన వాళ్ళకి చెప్పాలి. దానికోసమే ఈ రోజు ఇక్కడ అందరూ గ్యాదర్ అవ్వడం జరిగింది. స్కూల్ పిల్లలు ఉన్నారు, ఎన్జిఓస్ ఉన్నారు, ఆటో నడుపుతున్న వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు, కులాల వాళ్ళు అందరూ ఉన్నారు. మీరు ఈ గంజా కానీ ఏ విధమైన డ్రగ్ కూడా మనం వాడకూడదు అనే ఒక మెసేజ్ ని మీ అందరికీ పంపించాలనే ఉద్దేశంతో పాటు ఈరోజు honourable collector sir, honourable M L A గారు అందరినీ కూడా ఈరోజు ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది.
దా దా రాజా.
ఈ మెసేజ్ అనేది అందరికీ చేరాలనే ఉద్దేశంతో పాటు పిల్లల ద్వారానే పిల్లలు, పెద్దవాళ్ళు, మీ అందరి ద్వారా ఈ మెసేజ్ అందరికీ చేరాలనే ఉద్దేశంతో పాటు ఈ రోజు ఇక్కడ ఈ గ్యాదరింగ్ చేస్తూ తర్వాత ఇక్కడ నుంచి ఒక ర్యాలీ చేయడం వల్ల ఈ మెసేజ్ అనేది ప్రతి ఒక్కరికి చేరాలనేది కోరుకుంటున్నాము. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ ని అన్ని చోటకి చేర్పించాలన్న ఉద్దేశం కూడా. సో లీగల్ పరంగా చూసామంటే మీరు గంజాతో పాటు మీరు గంజా ఎవరికైనా అమ్మినా, మీరు వాడినా పది సంవత్సరం నుంచి ఇరవై సంవత్సరము, ఇంకా ఇరవై సంవత్సరం పైన కూడా గంజా క్వాంటిటీని బట్టి మీకు శిక్ష పడతాయి అనేది కూడా మీరు గుర్తుంచుకోవాలి. సో పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, మీరు మీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఎనీ డ్రగ్, గంజా ఉండొచ్చు, ఆర్టిఫిషియల్ డ్రగ్ ఉండొచ్చు, ఎవరైనా వాడారంటే nine one nine seven two అనే నంబర్కి, టోల్ ఫ్రీ నంబర్కి మీరు ఇమీడియట్ గా ఇన్ఫార్మ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఓన్లీ మీరు చూ మీరు చూడడం మాత్రమే కాదు, మీరు చూసిన తర్వాత దాన్ని పోలీసు కూడా మీరు ఇన్ఫార్మ్ చేయాలి. దాదాపు మన కదిరి ప్రాంతంలో మాత్రమే ఇప్పుడు వరకు కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు చూసారంటే దాదాపు నలభై నలభై రెండు మంది ఉన్నారు గంజా కేసెస్ లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు. వాళ్ళపైన స్పెషల్ నిఘా పెడుతున్నాము, వాళ్ళపైన పీడీ యాక్ట్ పెడుతున్నాము, నగర బహిష్కరణ యాక్ట్ పెడుతున్నాము. వాళ్ళకి శిక్ష పడిందంటే ఏడు సంవత్సరంకి, అంటే వాళ్ళకి దగ్గర దొరికిన గంజాని బట్టి ఏడు సంవత్సరం నుంచి ఇరవై రెండు సంవత్సరం, ఇరవై నాలుగు సంవత్సరం వరకు శిక్ష కూడా పడతాయి. సో మన పోలీస్ తరపు నుంచి గంజా వాడుతున్న వారి పైన కానీ, గంజాని కన్స్యూమ్ చేస్తున్న వారి పైన కానీ గట్టిగా చర్య తీసుకున్నామన్నది క్లియర్ కట్ గా చెప్తున్నాము. అదేవిధంగా పిల్ల పేరెంట్స్ కూడా, తల్లిదండ్రులు కానీ, టీచర్స్ కానీ, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ కానీ ఎవరికైనా ఈ గంజా వాడుతున్న వాళ్ళు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే అది ఇమీడియట్ గా మన పోలీస్ కి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఎవరైనా మహిళ ఎవరైనా వచ్చి మాట్లాడతారా?
Because మీరు ఇమీడియట్ గా మనకి దాన్ని తెలియపరిచారంటే వాడుతున్న వాళ్ళతో పాటు దాన్ని కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
మైక్ పట్టుకొని ఎవరైనా ఒక మహిళ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఉద్యానం మీద మీరు ఏమన్నా మాట్లాడతారా ఒకసారి అడుగు.
మీరు చెప్పలేదంటే అది ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు క్యాన్సర్ లాగా స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి.
రాలేదు అంటే నేను మాట్లాడేస్తాను.
తర్వాత మన సొసైటీలో గంజా లేని సొసైటీగా కన్వర్ట్ చేయాలంటే అంత ఈజీగా ఉండదు. కాబట్టి పేరెంట్స్ కూడా నా అబ్బాయి పోలీస్కి తెలియకూడదనే ఉద్దేశంతో పాటు మీరు బయటకు చెప్పరు. దీనివల్ల ఏమవుతాయి, మీ దగ్గర ఉన్న మీ అబ్బాయి దగ్గర నుంచి వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ దగ్గర నుంచి మీ ఏరియా అలాగా అది స్ప్రెడ్ అవుతుంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా పోలీస్కి కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. మన అందరూ చేతి కలుపుకొని ఈ గంజా కానీ ఇతర డ్రగ్లు కానీ, ఇప్పుడు ఆర్టిఫిషియల్ డ్రగ్స్ అనేది కూడా బెంగళూరు నుంచి అన్ని చోట్లకి స్ప్రెడ్ అవుతున్నాయి. సో అది కూడా మనం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇది అందరూ రెస్పాన్సిబిలిటీ. నాకు సంబంధం లేదు పోలీస్ మాత్రమే చూడాలంటే చేయడం చాలా కష్టం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పెద్దవాళ్ళకి, పిల్లలకి, ఆల్ డిపార్ట్మెంట్స్, ఆల్ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా ఈ గంజా పైన ఏమి ఇన్ఫర్మేషన్ వచ్చినా మనకు వన్ నైన్ సెవెన్ టూ ఉంది, వన్ వన్ టూ ఉంది. దేనికి కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళు సంబంధించిన సీక్రసీ మేము మెయింటైన్ చేస్తాము. మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల ఈ సొసైటీని గంజా ఫ్రీ సొసైటీగా మనం
వచ్చినారా సంఘం వాళ్ళు? ఎక్కడున్నారు?
ఇద్దరు వచ్చినారు, మిగతా వాళ్ళు.
మారుస్తాం.
స్వచ్ఛాంధ్ర అనే అటువంటి కార్యక్రమంలో మీరు ఒకసారి గమనిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాగరికతకు ప్రతిబింబంగా స్వచ్ఛత కార్యక్రమాన్ని అవలంబించల్లా. ప్రతి ఒక్క గ్రామము, ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క కుటుంబం కూడా స్వచ్ఛమైనటువంటి జీవన ప్రమాణాల్లో బతకాలని ఒక నిర్దేశించుకొని ముందుకు పోతుంది. తద్వారా ఏదైతే మనం కేంద్ర బడ్జెట్లో కావచ్చు, రాష్ట్ర బడ్జెట్లో కావచ్చు, అత్యధికంగా వైద్యానికి మనం కేటాయించేటువంటి నిధుల్లో కొద్ది వరకు మౌలిక సదుపాయాలకు కూడా మనం కేటాయించుకునేటువంటి పరిస్థితులు వస్తాయి, వైద్య ఖర్చులు తగ్గించుకోగలిగితే. అంతేకాకుండా ఆరోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు కానీ, ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ అనారోగ్యానికి గురైనటువంటి వాళ్ళకంటే ఎక్కువ గంటలు పని చేయగలరు, ఎక్కువ ఉత్పాదకత ఇవ్వగలరు. తద్వారా ఈ భారతదేశము అభివృద్ధిలో ముందుకు పోవడానికి ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉండే ఉండేటువంటి విధంగానే ఆరోగ్యంగా జీవన ప్రమాణాలు నిర్వహించుకోవాలనే ఆలోచనతోనే ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్ కానీ, స్వచ్ఛ ఆంధ్ర కానీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనేది వాస్తవమని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అధికారంలో మీరు వచ్చినారు, కానీ బాధ్యతగా మెసులు మెసులుకోవడం అనేది ఈ కార్యక్రమం నుంచి కూడా ఒక అలవాటుగా చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎప్పుడైతే మనలో మనకు ఒక బాధ్యత వస్తుందో, మనలో మనకు ఒక క్రమశిక్షణ వస్తుందో, మనలో మనకు ఈ ప్రాంతం బాగుండల్లా, మన ఊరు బాగుండాలా, మన రాష్ట్రం బాగుండాలా, మన దేశం బాగుండాలని ఒక పేట్రియాటిజం వస్తుందో అప్పుడే మన ప్రాంతం బాగుపడుతుంది. మన బిడ్డలు మత్తును వదులుచుకొని మత్తుకు బానిసలు కాకుండా వ్యక్తిగతంగా వ్యక్తిత్వంతో అత్యధికమైనటువంటి స్థాయికి ఎదిగేటువంటి పరిస్థితులకి వాళ్ళు పోగలుగుతారనేది వాస్తవం. కాబట్టి మళ్ళీ తల్లిదండ్రులందరికీ కూడా, ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు కూడా తెలియజెప్తా ఉన్నాను, మీ బిడ్డల్ని ప్రేమించండి, మీ బిడ్డల్ని దగ్గర తీసుకోండి, వాళ్ళ కోసం మంచి కొంచెం మంచి బోధించడానికి కొద్దిగా టైం తీసుకోండి. కేవలము పుస్తకాల్లో ఉన్నటువంటి మాత్రమే బోధించొద్దండి. తల్లిదండ్రులు కూడా సమాజం పట్ల వాళ్ళు వ్యవహరించాల్సినటువంటి తీరుతెన్నుల గురించి మీ బిడ్డలకు తెలియజేయండి. అంతేకాకుండా పక్కలో ఎవడైనా తప్పు చేస్తా అంటే వాళ్ళు చూసి వాడు అట్లున్నాడు నువ్వు అట్లుండొద్దు అని చెప్పొద్దు. ఆ బిడ్డ కూడా తెలియజెప్పమంటున్నాను. ఆ బిడ్డలు కూడా మన బిడ్డలే అనే ఆలోచనతో మనం బతకగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితులే పోతామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ బిడ్డలనే వాళ్ళు ఈ దేశ సంపద, భవిష్యత్తులో ఈ దేశ భవిష్యత్తు నిర్ణయించే వాళ్ళు కాబట్టే వాళ్ళు అత్యున్నతమైనటువంటి జీవన ప్రమాణాలతో బతకాలనే ఆలోచన ప్రతి ఒక్క తల్లి తండ్రిలో కూడా రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, దానికి అనుగుణంగానే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఉన్నాయి, ముఖ్యమంత్రి గారి ఆలోచనలు ఉన్నాయి. అందుకు అనుగుణంగా మనం కూడా ఆలోచనల్లో జీవన విధానంలో కొద్ది వరకు కరెక్షన్స్ చేసుకొని ముందుకు పోవాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కదిరిలో ఉండే ప్రతి పౌరుడు కూడా బాగుండాలనే ధోరణితో పనిచేస్తుంటారు. ఆ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా డ్రగ్స్ వ్యతిరేక ర్యాలీ, అదేవిధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
ప్రభుత్వాల యొక్క ఆలోచన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అంతే స్థాయిలో ఒక మత్తు మందులు లేనటువంటి సమాజ రూపకల్పనలో భాగంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక డివైఎస్పి గారికి, అదేవిధంగా ప్రత్యేక అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి, అంతే స్థాయిలో నాతో పాటు ఇక్కడ విచ్చేసినటువంటి స్వచ్ఛ కార్పొరేషన్ డైరెక్టర్ పర్వీన్ బానక్క గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, అదేవిధంగా రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎన్జిఓస్ భానుజ గారికి, కదిరి మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, సోదరుడు వాల్మీకి విద్యా సంస్థల అధినేత తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పవన్ కుమార్ రెడ్డి గారికి, అందే స్థాయిలో వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర అధికారులకు, స్వచ్ఛంద సంస్థ సభ్యులకు, ఎదురుగా ఉన్నటువంటి ఎస్ఎస్సి గ్రూప్ సంఘ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ రోజున ఈ కార్యక్రమంలో భాగం పంచుకోవడానికి ఉరకలేసే ఉత్సాహంతో వచ్చినటువంటి చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. పిల్లల్ని ఇంతగా పొగిడినారు కలెక్టర్ గారు. వాళ్ళేమో ఆర్మీ వాళ్ళు అన్నారు, అయినా చూడు వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఏమే మిమ్మల్ని ఆర్మీ వాళ్ళని జిల్లా కలెక్టర్ గారు పొగిడినా మీకు ఆ క్రమశిక్షణ అయితే రాలా. పిల్లలు స్కూల్స్ వదులుకొని ఒక మంచి కార్యక్రమంలో భాగస్వామ్యము కావాలని చెప్పేసి ఇక్కడికి ఉరకలేసే ఉత్సాహంతో ఎండను కూడా లెక్క చేయకుండా కింద కూర్చున్నారు. మీరందరూ కూడా ఈ రోజున వక్తలు వాళ్ళందరికీ కూడా విలువైన సమయం ఇది. జిల్లా కలెక్టర్ గారంటే దాదాపు ఏడు మంది ఎమ్మెల్యేల సమస్యలు, దాదాపు ఒక జిల్లా బాధ్యతలు నిర్వహించేటువంటి క్రమంలో ఎప్పుడు కూడా బిజీగా ఉండేటువంటి వారు. అంతే స్థాయిలో ఎస్పీ గారు కూడా ఎప్పుడు కూడా బిజీగా ఉండేవాళ్ళు. వాళ్ళు మన ఊరికి వచ్చి మన కోసం, మన సమాజం కోసం, కదిరి ప్రాంతం కోసం, కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల సుఖ సంతోషాల కోసం ఆలోచించేటువంటి కార్యక్రమంలో మనం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండాలని చెప్పేసి కూడా పిల్లలకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రులు ఒకటే ఆలోచన చేసుకోండి, డ్రగ్స్ ఫ్రీ సొసైటీ కావాలని ముఖ్యమంత్రి గారు కలగంటేనో, ఎస్పీ గారు ఉద్యోగం చేస్తేనో, లేదు సర్కిల్ ఇన్స్పెక్టరో సబ్ ఇన్స్పెక్టరో లేదు హోంగార్డు వరకు పనిచేస్తేనో కుదరదు. తల్లిదండ్రులు సామాజిక బాధ్యత ఉండాల. పిల్లల్ని పెంచే క్రమంలో వాళ్ళకు మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. మీరు చూపించాల్సినటువంటి బాధ్యత ఏమంటే మీ బిడ్డల పట్ల ప్రేమను చూపించండి, పిల్లలకు సమయాన్ని ఇవ్వండి. నిన్నటి రోజున ఒక మీటింగ్లో కూర్చుంటే నాకు ఒక ఆయన చెప్తున్నాడు, ఒక ఎన్ఆర్ఐ అమెరికా ఆయన, ఆయన ఏదో సాధించినట్టు మన ప్రాంతం ఆయనే టైం ఇవ్వలేకపోతున్నాడంట బిడ్డకి. ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక టెడ్డీ బియర్లో టెడ్డీ బియర్లో పెట్టేసి నొక్కితే స్టోరీస్ చెప్తుందంట, అది వాళ్ళ తండ్రి చెప్పినట్టు. ఆయన వాయిస్తో ఏదైనా మాట్లాడిస్తుందంట. మళ్ళీ వీడియో చూపించినాడు నాకు. సరే మరి హ్యూమన్ టచ్ ఎక్కడుందంటే ఉలికి పడినాడు ఆయన. ఎంత మీరు అందరూ కూడా తల్లిదండ్రులు నేర్చుకోవాల్సింది ఏమంటే parenting. Give some time to your children. వాళ్ళని ప్రేమగా దగ్గర తీసుకుంటే వాళ్ళకి వేరే మత్తు అవసరం లేదు, మీ ప్రేమే ఒక మత్తుగా ఉంటుంది. వాళ్ళని పెంచి పోషించాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద, సమాజంలో ఉన్నటువంటి విలువైనటువంటి వ్యక్తుల మీద, బాధ్యత కలిగినటువంటి వ్యక్తుల మీద నిరంతరం ఉంటుంది. పోలీస్ వాళ్ళు ఉద్యోగం చేయగలరు కానీ మీ మనందరికి కూడా ప్రేమ పంచమంటే అంత సమయం వాళ్ళ దగ్గర కూడా ఉండదు. దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా ఇరవై నాలుగు గంటల టైం ఉంటుంది. వాళ్ళ ఉద్యోగం వాళ్ళకు ఉంది, వాళ్ళ చేయాల్సిన పనులు వాళ్ళకు ఉన్నాయి. కానీ తల్లిదండ్రులకి మీ బిడ్డలు చూడటమే మీకు ప్రత్యేకమైనటువంటి బాధ్యత, వాళ్ళకి సమయం ఇవ్వాల్సిందేదే మీ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు. పిల్లలు కూడా సామాజిక బాధ్యతతో మసలుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున ఏం మిస్ అవుతోందంటే అధ్యాపకులకు కూడా తెలియజెప్తా ఉన్నాను, make them to learn certain social responsibilities, civic sense ఉండాలా. ఈ సమాజం నాది, నా తర్వాత కూడా మళ్ళీ మనుషులే బతుకుతారు, వాళ్ళు కూడా మాకంటే ఇంకా మెరుగైనటువంటి జీవన ప్రమాణాలతో బతకాలనే ఆలోచన ఈ భూమి మీద పుట్టిన మనందరికి కూడా. ఇక్కడ గాలి పీల్చుకుంటున్నాం, నీళ్లు పీల్చుకుంటున్నాం, భూమిని వాడుకుంటున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాము, పాఠశాలకు పోతున్నాం, బట్టలు వేసుకుంటున్నాం. కానీ మన తర్వాత కూడా వచ్చే తరానికి మనం మంచి వాతావరణాన్ని మిగిలించాలా అనే ఆలోచన మనందరి మీద కూడా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.